కుంభరాశి వారు ఆరోగ్య నిమిత్తం జాగ్రత్తలు తీసుకోవడం అనేది అత్యవసరము. వాహన ప్రయాణాలు, దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వీటి ద్వారా కొత్త అనారోగ్య సమస్యలు కలగడం మినహా ఎటువంటి ప్రయోజనాలు ఉండకపోవచ్చు. ప్రధానంగా నిద్రలో మార్పులు ఏర్పడతాయి, ఆహారంలో మార్పులు ఏర్పడతాయి. ఇవి కాస్తంత ఆరోగ్యకరంగా ఉండగలిగితే మంచిది. లేదు ఇతరితర జంక్ ఫుడ్ అని, లేట్ నైట్ ఫుడ్ అని ఈ రకమైనటువంటి మార్పులకి మీరు లోబడితే మాత్రం పరిస్థితులు మీ ఆరోగ్యము చాలా ఇబ్బందికరంగా మారవచ్చు. అప్రమత్తంగా ఉండండి. మీ పేరు మీద చేసే వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. Yoga institutes, education institutes, orphanages నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రయత్నం చేయగలిగితే ప్రజాదరణ పెరుగుతుంది. కాస్త పది మంది యొక్క అండదండల్ని కూడా మీరు అందుకోగలుగుతారు. కళ, సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పిల్లల్ని కూడా ఇందులో ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకు ఒక స్పెషల్ యాక్టివిటీ ఉండాలి. వాళ్ళు నేర్చుకుంటే రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని కొన్ని మంచి నిర్ణయాలు, కఠినమైనటువంటి నిర్ణయాలను వెను వెంటనే తీసుకోగలుగుతారు. మంచి ఫలితాలను అందుకుంటారు. జీవిత భాగస్వామితో ఘర్షణ, వివాదాస్పదమైనటువంటి అంశాలకి ఎట్టి పరిస్థితుల్లో తావివ్వవద్దు. సాధ్యమైనంత వరకు సున్నితమైనటువంటి అంశాలు మాట్లాడేటప్పుడు టైం కేటాయించండి. హడావుడిగా మాత్రం పనులు చేయొద్దు, మాట్లాడద్దు. ప్రత్యేకంగా అనవసరమైనటువంటి గొడవలకి ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం అనేది ఇవ్వవద్దు. వివాహాది శుభకార్యాలకు సంబంధించిన అంశాలు అనుకూలంగా ఉంటాయి. చేసే కొన్ని కొత్త ప్రయత్నాల ద్వారా మంచి శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. వాహన క్రయ విక్రయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ధనాదాయం ప్రస్తుతానికి చేతికి రాకపోయినా ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. వ్యవహారాలను ముందుకు జరపగలుగుతారు. మాటలు, మీటింగులు, ఇతరితర విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. స్త్రీలకు ఈ వారం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. కొంతమంది గురువుల ద్వారా ఉపదేశం పొందటం, వాళ్ళ ప్రసంగాలు వినటం, ప్రవచనాలు వినటం, కొన్ని రకాలైనటువంటి మార్పులను మీరు అందుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. రైటర్స్ కి, పబ్లిషర్స్ కి, ప్రింట్ మీడియాలో ఉన్న వారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఏడు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఆదాయ రీత్యా, ఆరోగ్యరీత్యా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నప్పుడు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.